హలో అండి, నమస్తే. నా పేరు ABRAHAM. ఈ క్రైస్తవులకు యూనిటీగా ఉండాలి, మనం ఒక్కటై ఉండాలి, ఓటు బ్యాంక్గా మారాలి, రాజకీయంగా ఎదగాలి అన్న ఆలోచనలు ఎప్పుడు వస్తాయో ఏమో. పైన చనిపోయి నెల అయింది. కొన్ని రోజులే యూనిటీగా ఉండాలి, ఓటు బ్యాంక్గా మారాలి, మనం అందరం కలిసి ఉండాలి అని ప్రతి ఒక్క దైవజనుని కానీ విశ్వాసులు కానివ్వండి చెప్తూనే ఉన్నారు. కానీ నెల తర్వాత మళ్ళీ యూట్యూబ్లో ఒక దైవజనుని మీద ఇంకొక దైవజనుని మీద ఒకరికొకరు యూట్యూబ్లో పెట్టుకుంటా, ఒకరికొకరు ప్రేమపూర్వక హెచ్చరిక అనుకుంటా, హెచ్చరిస్తున్నాను అనుకుంటా, ఇవన్నీ ఎందుకు? మీ వల్ల కొంచెం క్రైస్తవం పరువు కూడా కొంచెం పోతుంది. అది కూడా ఆలోచించుకోండి. మీ ఒకళ్ళ మీద ఒకళ్ళు పెట్టుకోవడం వల్ల ఏమీ లాభం అనేది క్రిస్టియానిటీకి వస్తలేదు. వాళ్ళే చక్కగా లేరు. ఇప్పుడు మొన్నటి వరకు ఒక 20 రోజుల కింద క్రైస్తవ్యం ఏకతాటి మీదకి వచ్చింది, ఏదైనా పెద్ద లీడరు వీళ్ళు కూడా ఒక్కటై ఉన్నారు, వీళ్ళని కూడా సంప్రదించాలి అన్న ఆలోచనతోనే ఉండే కనీసం. మళ్ళా మీరు ఒక దైవజనం మీద ఇంకో దైవజనం మీద ఇట్లా చేస్తున్నారు, అట్లా చేస్తున్నారు, హద్దులు మీరొద్దు, ఇవన్నీ ఎందుకు? ఎవరి దారి వారది, ఎవరు ఎట్లా మాట్లాడాలనుకుంటే అది కూడా నువ్వు చెప్తావా? వాళ్ళు ఏమైనా తప్పు మాట్లాడితే దానికి సంబంధించి న్యాయ వ్యవస్థ ఉంది, పోలీసు వాళ్ళు ఉన్నారు, వాళ్ళు ఎదుర్కొంటారు. అంతేగాని నువ్వు ఒక క్రైస్తవుడై ఉండి మరి ఇంకో క్రైస్తవం మీద ఎందుకు నీ ప్రేమపూర్వక హెచ్చరికలు ఎందుకు, వార్నింగ్లు ఎందుకు? ఇవన్నీ అవసరమే లేదు అసలు. ఇలాంటివి చేయడం వల్ల విశ్వాసులను నమ్మకం కోల్పోతారు ఎప్పుడైనా కానీ. విశ్వాసులకు నేను ఒకటే చెప్తున్నా, మీరు ఎవరి మాట అనేది వినకండి. క్రైస్తవులందరూ ఏకతాటి మీదికి రావాల్సిందే. అది కేఏ పాల్ ఆధ్వర్యంలో అవుతుందా, లేదంటే రంజిత్ ఓఫీర్ అన్న ఆధ్వర్యంలో అవుతుందా, లేదంటే ఇంకా 4 సంవత్సరాలు ఉంది మనకు, అప్పుడు వరకు ఏమైనా మన మధ్యలో నుండే ఎవరైనా మంచి పార్టీని పెట్టుకుంటారా, ఇవన్నీ చూద్దాం, చేద్దాం. ప్రతి ఒక్కరికి నేను విన్నపిస్తుంది ఒకటే, మనం మాత్రం క్రైస్తవ్యం ఏకతాటి మీదకి రావాలి, మనం అందరం ఓటు బ్యాంకుగా మారాలి కంపల్సరీ. దీనికి కావాల్సిన కార్యాచరణ కంపల్సరీ చేయాల్సిందే. దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి.